తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో కొండా దంపతులు భేటీ జరిగింది. హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఈ సమావేశం కొనసాగింది. ఈ నేపథ్యంలో వరంగల్లోని తాజా పరిణామాలను కొండా దంపతులు మీనాక్షి నటరాజన్కు వివరించారు. కాగా ఇటీవల సొంత పార్టీ నేతలపై KondaMurali తీవ్ర విమర్శలు చేశారు. ఈ క్రమంలోనే కొండాకు వ్యతిరేకంగా వరంగల్ పార్టీ నేతలు ఏకమయ్యారు. అంతేకాదు, KondaMuraliపై ఆయన వ్యతిరేక వర్గం చర్యలకు పట్టుబడుతుంది. తాను వెనుకబడిన వర్గాల ప్రతినిధిని అన్నారు KondaMurali. 44 ఏళ్ల నుంచి తన ఎపిసోడ్ నడుస్తూనే ఉందని వివరించారు. ఒకరి గురించి తాను కామెంట్ చేయనన్నారు. అసలు కేసులకు భయపడే వ్యక్తిని కాదంటున్నారు. తనకు ప్రజాబలం ఉందని KondaMurali మరోసారి గుర్తు చేశారు.
ఈరోజు ఇప్పుడు కూడా చెప్తున్నా, ఎవరికి భయపడేది లేదు. నేను బీసీ కార్డును పెట్టుకుని బతుకుతున్నా. ఇలా బీసీలకు న్యాయం చేస్తున్నా. రోజు 500 మందికి భోజనాలు పెట్టి మరీ వాళ్ళ సమస్యలు తీరుస్తున్నా. నేను ఎవరి గ్రూప్ ఉండే పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు నాకు ఉండేది జనం, జనంతోనే ఉంటే తప్ప నేను ఇంతవరకు ఏ కాన్స్టిట్యున్సీ కూడా తిరిగా, ఒక్క kondasurekha constituency కూడా నేను వాడాలు తిరిగా. నేను కరెక్ట్ గా క్యాంప్ ఆఫీస్ కో ఇంట్లోనే కూర్చుంటా, నేను ఆర్గనైజేషన్ చేస్తా, ప్రతి ఒక్కరి పేరు కూడా గుర్తు పెట్టుకుంటా. నేను ఏ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళను గుర్తు పెట్టుకుని అడుగుతా, మీరు పలానా ఏరియా నుంచి వచ్చినారు కాబట్టి. అణగారిన వర్గాలు మరి ఎవరి దగ్గరకు వస్తాయి? బలవంతుని దగ్గరకు వస్తాయి. అరే మా బీసీ వాడు బలవంతుడు వాడు ఉన్నాడు, మరి ఆయన చెప్పుకుంటే పనులు అయితే అని మన ఏరికి వస్తాయి. అంతే తప్ప దాన్ని గ్రూపులు అని మాత్రం అనకండి దయచేసి. వాళ్ళ సమస్యలు తీర్చేందుకు నేను ముందు ఉంటున్నా కాబట్టి నేను దేనికి కూడా భయపడేది లేదు. ఇదివరకు కూడా చెప్పినా, ఇలా అణగారిన వర్గాల వాళ్లకు ఇబ్బంది కాకుండా చూసే పనే చేస్తే తప్ప వేరే లేదు.
ఆమె ఇద్దరు KondaMurali, kondasurekha దంపతుల కూతురు. మాలో ప్రవహించేది రాజకీయ రక్తం, ప్రజాసేవ మా ఆలోచన. అది దానికి వంశపారపర్యంగా రావడంలో తప్పు లేదు, అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు. దాని ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి ఆ అధికారం మాకు లేదు. ఎందుకంటే she major, she knows everything. తన ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకున్నది.